ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను యుగ యుగాలుగా ఆడవాళ్లకు జరిగేటి అన్యాయాల గురించి పాడబోతున్నాను. దయచేసి వినండి. మగబిడ్డలారా, నన్ను తప్పుగా భావించకండి. మన తల్లులను, అక్క చెల్లెళ్ళను, అక్క చెల్లెళ్లకు తల్లులకు జరిగేటి అన్యాయాల గురించి పాడబోతున్నాను. మగబిడ్డలను అవమానపరచాలని నా ఉద్దేశం కాదు. నన్ను తప్పుగా భావించకండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదట మూఢనమ్మకం లేని ఒక మంచి మాటను చదువుతాను, దయచేసి వినండి. ఎక్కడో పుడతారు పెళ్ళాలు, మొగలకు దిక్కయి ఉంటారు ఎన్నో ఏండ్లు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. ఆడవాళ్ళ న్యాయాలు ఆగేది ఎప్పుడు? ఆడవాళ్లకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఏందిర ఈ లోకము, ఏందిర ఈ ధర్మము, ఏందిర ఈ న్యాయము, ఏందిర ఈ అన్యాయము? ఆడవాళ్ళ బ్రతుకుల్లో బాధలేనా? ఆడ బ్రతుకు కన్నీటి గాథలేనా? ఎన్నో యుగాలుగా Aadollaku Anyaayaalu జరుగుతూనే ఉన్నాయి. సీతమ్మను చెరబట్టి రావణుడు చిత్రవదలు చేశాడు. పతివ్రత సీతామాతను పరమాత్ముడు రామయ్య అగ్ని పరీక్షలు చేయించాడు. అడవులకు ఆ తల్లిని పంపించాడు.
మగవాళ్ళు జూదమాడి ఆడదాన్ని ద్రౌపదిని అన్యాయంగా చీరలొలిచి మానభంగం చేశారు. ద్రౌపదిని అన్యాయంగా చీరలొలిచి మానభంగం చేశారు. లోకమాత ఆదిలక్ష్మి సీతమ్మ తల్లికే ఆగతి పట్టిందంటే కలియుగాన ఆడోళ్లకు కష్టాలే కష్టాలు. ఆడవాళ్ళ అన్యాయాలు ఆగేది ఎప్పుడు? ఆడవాళ్లకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఆడబిడ్డల కంటే చాలండి, కుక్కలను సాదేటి పనే ఉండదండి. మరి అంత మంచి ఆడ శిశువుల జంప మనకు మనసెట్లా వచ్చునన్నా? ఆడ శిశువులు నిన్ను కనమని అడిగారా? వాళ్ళు నీకు పుడుతమని నిన్ను బ్రతిమిలాడారా? నువ్వు ఆడ శిశువుల గంటే వాళ్ళ తప్పు ఏముంది? అంతా తప్పు నీదుంది. ఆడదానికి పుట్టి ఆడపిల్లలను పురుట్లోని పిసికి పిసికి చంపుతుంటావు, పురిట్లోని పీక పిసికి చంపుతుంటావు. ఆడ శిశువుల చంపు పెద్దన్నా, ఆడదే నిన్ను గంది మాయన్నా. ఆడపిల్లలు ఉంటే చాలండి, కుక్కలు మన ఇంట్లో ఇంకెందుకండి? మరి అంత మంచి ఆడ శిశువుల చంప మనకు మనసెట్లా వచ్చునన్నా? ఆడబిడ్డ పుట్టితే దరిద్రమని అంటావు, శని పుట్టేనంటావు. ఆడబిడ్డకు చదువు ఎందుకని అంటావు, మగబిడ్డ పుట్టితే మోక్షమని అంటావు. మగబిడ్డ చదివితే కోట్ల జీతమొచ్చునంటావు, కోట్ల కట్నమొచ్చునంటావు. కోట్లు కోట్లు సంపాదించి నీ కొడుకు నీకు తూటు పైస ఇవ్వడురా, నీకు గంజి కూడా పొయ్యడురా.
చదువుకోని నీ బిడ్డ చచ్చేదాకా నిన్ను సాదుకుంటది, బిడ్డ చచ్చేదాకా నిన్ను ఆదుకుంటది. ఆడబిడ్డకు చదువులు ఎందుకని అంటావు? చదువుల తల్లి సరస్వతి మాత ఆడబిడ్డనే అన్నది మరిచిపోయావా? రాజ్యాలను ఏలిన రాణి రుద్రమదేవి ఝాన్సీ లక్ష్మీబాయి ఆడబిడ్డలే అన్నది మరిచిపోయావా? కలియుగాన కోట్ల కోట్ల అనాథలను, కోట్ల కోట్ల పసిపిల్లల, కోట్లాది వృద్ధులను సాధింది, ఇంకా సాదుతుంది. మాత మదర్ తెరెసా కూడా ఆడదే నన్నది మరిచిపోయావా? ఇంతెందుకురా మన అమ్మలు కూడా ఆడవాళ్ళే కదా, మరి ఆడదానికి పుట్టి పెద్దన్నా మనకు ఆడ శిశువుల జంప మనసెట్లా వచ్చునన్నా? ఆడదే లేకుంటే నా బ్రతుకు బూడిది, నీ బ్రతుకు బూడిది, ప్రపంచమే బూడిదిరా పెద్దన్నా. మరి అంత మంచి ఆడవాళ్ళ బ్రతుకుల్లో బాధలేనా? ఆడ బ్రతుకు కన్నీటి గాథలేనా? ఆడవాళ్ళ అన్యాయాలు తీరేది ఎప్పుడు? ఆడవాళ్లకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఆడవాళ్ళు చెల్లెళ్ళు, ఆడవాళ్ళు తల్లులు, ఆడవాళ్లను గౌరవించాలండి. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.